Hi, very good morning. Welcome back to Cryancreations YouTube channel. Three four days తర్వాత లాంగ్ వీడియో చేస్తున్నాను. ఈరోజు మీరు తమ్ముని అలా చూసారు కదా, ఇంటర్ పరీక్షల గురించి నేను ఈరోజు నేను చెప్పబోతున్నాను. తమిళలో చూసిందే ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. మరి ఎప్పుడు ఏ డేట్ నుంచి ఎక్కడి వరకు ప్రాక్టికల్స్ ఎప్పుడు, థియరీ ఎగ్జామ్స్ ఎప్పుడు, ఏ టైమింగ్స్ అవన్నీ ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో మన టైం వేస్ట్ చేయకుండా డైరెక్ట్ అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. సో దానికన్నా ముందు స్మాల్ రిక్వెస్ట్, లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. కొత్త వాళ్ళైతే నాకు సపోర్ట్ చేయండి. సో డైరెక్ట్ ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. మీకు ఎలాంటి జాబ్స్ నోటిఫికేషన్ కానీ ఎలాంటి సబ్జెక్ట్ నోటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా నాకు మెసేజ్ చేయండి, నేను దాని మీద కూడా వీడియో చేస్తాను. సో వీడియో డైరెక్ట్ అయితే మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చూడొచ్చు, తెలంగాణలో ఇంటర్ పరీక్ష షెడ్యూల్ పూర్తి వివరాలు చదవండి. దీనికి సంబంధించిన నేను వెబ్సైట్ లింక్ కూడా మీకు ఇస్తాను, మీరు అక్కడ కూడా చదువుకోవచ్చు. తెలంగాణలో ఇంటర్ పరీక్ష షెడ్యూల్ విడుదల. హైదరాబాద్ తెలంగాణలో ఇంటర్ పరీక్షల షెడ్యూల్ ఖరారైంది. మార్చి ఐదు నుంచి ఇరవై ఐదు వరకు ఇంటర్ పరీక్షలు నిర్వహించినట్లు సోమవారం ఇంటర్ బోర్డు వెల్ వెల్లడించింది. మనకైతే ఇంటర్ బోర్డు అయితే ఇచ్చింది డేట్స్ మార్చి ఐదు నుంచి ట్వంటీ ఫిఫ్త్ వరకు అంట. అదేవిధంగా మనకు ఫిబ్రవరి మూడు నుంచి ఇరవై రెండు వరకు ప్రాక్టికల్స్ నిర్వహించనున్నారు. ఫిబ్రవరిలో ప్రాక్టికల్స్ ఉన్నాయి, మార్చిలో మాత్రం థియరీ ఎగ్జామ్స్. ఫిబ్రవరి మూడు నుంచి ఇరవై రెండు వరకు మాత్రం ప్రాక్టికల్స్ ఉన్నాయి. ఉదయం సాయంత్రం రెండు విడతల్లో ప్రాక్టికల్స్ జరగనున్నాయి. జనవరి ఇరవై తొమ్మిదిన ఎథిక్స్ అండ్ హ్యూమన్ వాల్యూస్ పరీక్ష జరగనుంది. జనవరి ఇరవై తొమ్మిదిన మనకు ఎథిక్స్ అండ్ హ్యూమన్ వాల్యూస్ పరీక్ష అంటే సపరేట్ థియరీ పరీక్ష ఒకటి ఉంటుంది, అది ముందు పెడతారనమాట. అదొకటి మాత్రం జనవరి ట్వంటీ నైన్త్ ఉంది, గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో. మొదటి సంవత్సరం మనకు పరీక్ష షెడ్యూల్ అంటే ఫస్ట్ ఇయర్ వాళ్ళది చూద్దాం. ఐదు మూడు రెండు వేల ఇరవై ఐదు నాడు సెకండ్ లాంగ్వేజ్ పేపర్ వన్ జరుగుతుంది. మనకి తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఎగ్జామ్ టైమింగ్స్ అనమాట ఇవి, గుర్తుపెట్టుకోండి. ఐదో తారీఖు నాడు మాత్రం సెకండ్ లాంగ్వేజ్ మనకు పేపర్ వన్ ఉంది. మళ్ళీ ఆరు లేదు. ఏడో తారీఖు నాడు మళ్ళీ మనకు వచ్చేసి ఇంగ్లీష్ పేపర్ వన్, ఏడు మూడు రెండు వేల ఇరవై ఐదు ఇంగ్లీష్ పేపర్ వన్ ఉంది. మళ్ళీ ఎనిమిది లేదు, తొమ్మిది లేదు, పది, త్రీ డేస్ హాలిడేస్ ఉన్నాయి. తర్వాత మనకు పదకొండు మూడు రెండు వేల ఇరవై ఐదు నాడు మనకు సబ్జెక్ట్ వైజ్ పేపర్స్ ఉంటాయి కదా, ఎంపీసీ బైపీసీ సిఈసీ వాళ్ళకి సపరేట్గా. గణితం వాళ్ళకి పేపర్ ఏ ఉంటుంది, పేపర్ వన్ ఏ. బోటనీ వాళ్ళకి పేపర్ వన్ ఉంటుంది, పొలిటికల్ సైన్స్ వాళ్ళకి పేపర్ వన్ ఉంటుంది. ఇది వాళ్ళ మెయిన్ పేపర్స్ అంటారు కదా అది. మనకు తర్వాత మళ్ళీ పన్నెండు లేదు, పదమూడు మూడు రెండు వేల ఇరవై ఐదు గణితం పేపర్ టూ బి ఉన్నది. జువాలజీ వాళ్ళకి పేపర్ వన్ ఉన్నది, సైన్స్ వాళ్ళకైతే. హిస్టరీ వాళ్ళకి పేపర్ వన్ ఉన్నది. మళ్ళీ పద్నాలుగు పదిహేను లేదు, పదహారు లేదు, పదిహేడు తారీఖు నాడు మళ్ళీ ఉంది, పదిహేడు మూడు రెండు వేల ఇరవై ఐదు physics paper one, economics paper one. తర్వాత పద్దెనిమిది లేదు, పంతొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదు chemistry paper one, commerce paper one. మళ్ళీ తర్వాత ఇరవై లేదు, ఇరవై ఒకటో తారీఖు నాడు మళ్ళీ ఒక ఎగ్జామ్ ఉంది, public administration paper one, bridge course గణితం పేపర్ వన్ బైపీసీ విద్యార్థులకు.
నెక్స్ట్ వచ్చేసి మనకు ఇరవై నాలుగు మూడు రెండు వేల ఇరవై ఐదు అంటే ఇరవై రెండు ఇరవై మూడు రెండు రోజులు లేదు. మళ్ళీ ఇరవై నాలుగు తారీఖు మళ్ళీ ఒక exam modern language paper one, geography paper one ఇదనమాట. ఫస్ట్ ఇయర్ వాళ్ళది ఎంపీసీ బైపీసీ సిఈసి వాళ్ళ షెడ్యూల్, పరీక్ష షెడ్యూల్ గుర్తుపెట్టుకోండి ఇది. సెకండ్ మనకు ఇంటర్మీడియట్ ద్వితీయ సంవత్సరం అంటే సెకండ్ ఇయర్ వాళ్ళది ఆరు మూడు రెండు వేల ఇరవై ఐదు నాడు సెకండ్ లాంగ్వేజ్ పేపర్ టూ ఉంటుంది. మళ్ళీ ఏడు ఎనిమిది తొమ్మిది మూడు రోజులు లేదు. పది మూడు రెండు వేల ఇరవై ఐదు ఇంగ్లీష్ పేపర్ టూ ఉంటుంది. పదకొండు పన్నెండు తారీఖు నాడు పన్నెండు మూడు రెండు వేల ఇరవై ఐదు నాడు గణితం పేపర్ టూ ఏ, బాటనీ వాళ్ళ అంటే సైన్స్ వాళ్ళకి paper botany paper two, political science వాళ్ళకి పేపర్ టూ ఉంటుంది. పదిహేను మూడు రెండు వేల ఇరవై ఐదు నాడు మళ్ళీ పన్నెండు అయిపోయిన తర్వాత పదమూడు పద్నాలుగు గ్యాప్ ఉంది. గణితం పేపర్ టూ బి ఉంటుంది ఎంపీసీ వాళ్ళకు. సైన్స్ వాళ్ళ బైపీసీ వాళ్ళకి అయితే జువాలజీ పేపర్ టూ ఉంటుంది. హిస్టరీ వాళ్ళకి పేపర్ టూ ఉంటుంది సిఈసి వాళ్ళకి. అదేవిధంగా మనకు పదహారు పదిహేడు గ్యాప్ ఉంది. పద్దెనిమిదో తారీఖు ఫిజిక్స్ పేపర్ టూ ఉంటుంది, ఎకనామిక్స్ పేపర్ టూ ఉంటుంది. ఎంపీసీ బైపీసీ వాళ్ళకి ఫిజిక్స్ ఉంటుంది కాబట్టి పేపర్ టూ అందరు కామన్ ఉంది. తర్వాత మనకు పంతొమ్మిది లేదు. ఇరవై తారీఖు మూడు రెండు వేల ఇరవై ఐదు chemistry paper two M P C B P C వాళ్ళకు, కామర్స్ వాళ్ళకి పేపర్ టూ ఉంటుంది. మళ్ళీ ఇరవై ఒకటి లేదు. ఇరవై రెండు మూడు రెండు వేల public administration paper two, bridge course గణితం పేపర్ టూ బైపీసీ విద్యార్థులకు. అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇరవై మూడు ఇరవై నాలుగు లేదు. ఇరవై ఐదు మూడు రెండు వేల ఇరవై ఐదు modern language paper two, geography paper two. ఇది సెకండ్ ఇయర్ వాళ్ళకి ఇది ఎగ్జామ్ షెడ్యూల్ అనమాట. గుర్తుపెట్టుకోండి. మధ్యలో గ్యాప్స్ అవి ఇవి. నేను దీనికి సంబంధించిన లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో వస్తాను, ఫుల్ డీటెయిల్స్ అక్కడ కూడా చూసుకోవచ్చు. మెయిన్ ఇదనమాట ఎగ్జామ్ షెడ్యూల్ గుర్తుపెట్టుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. నాకు సపోర్ట్ చేయండి, మర్చిపోకండి. ఈ సంబంధించిన లింక్ లింక్ వెబ్సైట్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు కావాలంటే అక్కడి నుంచి కూడా చూసుకొని స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. Okay, thank you, thank you very much.